Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. Amaravati outer ring road project ఎందుకు అంత ప్రాధాన్యత సంతరించుకుంది? నిజంగానే సిఆర్డిఏ వాళ్ళు చెప్తున్నట్టు అమరావతి గేమ్ చేంజర్ ఈ outer ring road కాబోతోందా? దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు ఏంటి, దానికి ఉన్నటువంటి టెక్నికల్ అంశాలు ఏంటి అనేది ఒకసారి మనం ఇక్కడ పూర్తిగా చూద్దాం. సో అమరావతి రింగ్ రోడ్డుకి సంబంధించి ఇది ఈ మెగా సిటీ నిర్మాణంలో, అలాగే మెగా ఆ సిటీ అనేది ఎదగడంలో, పూర్తి స్థాయిలో నిర్మాణం జరుపుకోవడంలో, విస్తరించడంలో కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఈ విజయవాడ, గుంటూరు, అమరావతి నగరాలు మూడు కూడా మెర్జ్ చేయడం అంటే కలపడం ద్వారా, ఈ మూడింటిని అనుసంధానించడం ద్వారా, ఈ మూడు నగరాలని అనుసంధానించడం ద్వారా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఒక మెగా సిటీ బౌండరీ లాగా అని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే ఇక్కడ మేజర్ ఎక్స్ప్రెస్ వేస్ ఏవైతే ఉన్నాయో, నేషనల్ హైవేస్ కావచ్చు, స్టేట్ హైవేస్ కావచ్చు, అలాగే అదర్ కనెక్టింగ్ రోడ్లు కావచ్చు, ఎక్కడి నుంచి మచిలీపట్నం పోర్ట్ కి సంబంధించి మచిలీపట్నం పోర్టుకి national highway connectivity, state highways, ఇతరత్ర ఉన్నటువంటి రహదారులు, వీటన్నిటిని కనెక్ట్ చేసుకుంటూ ఇది నిర్మాణం కొనసాగించడం వల్ల మచిలీపట్నం పోర్టుకి ఎక్కువగా ట్రాఫిక్ అనేది జనరేట్ అవుతుంది. దాంతో ఎక్స్పోర్ట్స్ కేంద్రంగా, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కి కేంద్రంగా మచిలీపట్నం పోర్ట్ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించబోతోంది. అంటే ఇన్నాళ్ళు మనకి Andhra Pradesh కి విశాఖపట్నం పోర్టు ఏ రీతిలో అయితే సహకరించిందో అలాగే దానికంటే డబుల్ ఇంపాక్ట్ తోటి మచిలీపట్నం పోర్టు సిద్ధపడుతుంది. మచిలీపట్నం పోర్టు ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ని అట్రాక్ట్ చేస్తుంది, దాని ద్వారా ఎకానమీ ఇంకా డెవలప్ అవుతుంది అనేది చెప్తున్నటువంటి అంశం. అలాగే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కి, లాజిస్టిక్స్ కి ఇది ఒక బూస్టర్ లా పనిచేస్తుంది. వాటికి ఒక ఉత్ప్రేరకం లాగా వాటిని వాటి ఎదుగుదలకి, వాటి ఉన్నతికి ఇంకా ఎక్కువగా ఇది పనిచేస్తుందని చెప్తున్నారు. అలాగే ఈ హైలైట్స్ అనేవి చూస్తే outer ring road యొక్క మొత్తం పొడవు ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్ల విస్తీర్ణంలో అది నిర్మాణం జరుపుకుంటోంది అనేది చూసినప్పుడు మొత్తం నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవు, తూర్పున డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, అలాగే పశ్చిమాన నూట పదకొండు కిలోమీటర్లు, పశ్చిమ దిశలో మొత్తం నూట ఎనభై ఎనభై తొమ్మిది కిలోమీటర్ల మేర outer ring road అనేది నిర్మాణం జరుపుకోతోంది. అలాగే లేన్ కాన్ఫిగరేషన్ ఎలా ఉంది, ఎన్ని లేన్ల రహదారి ఉంటుంది అంటే six plus two with row of one fifty meters designed controlled express way. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఔటర్ రింగ్ రోడ్ల అన్నిటికీ కూడా వాటి వాటి యొక్క ప్రమాణాలకి తగ్గకుండా, ఇంకా మాట్లాడితే వాటికంటే ఎక్కువ భద్రతా ప్రమాణాలతోటి ఇంకా ఎక్కువ వేగవంతంగా ప్రయాణం చేసేటువంటి అవకాశం కల్పిస్తూ విత్ సేఫ్టీ ఫీచర్స్ అన్నిటితోటి కలిపి ఇది రూపొందబోతోంది. ఆరు ప్లస్ రెండు లేన్లతోటి ఇది అవుతుంది అంటున్నారు. అలాగే ఇరవై రెండు మండలాలు, ఎనభై ఏడు ఈ విలేజెస్ ఏవైతే ఉన్నాయో, ఎనభై ఏడు గ్రామాలు సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ఇరవై రెండు మండలాల గుండా ఈ మొత్తం outer ring road నిర్మాణం జరుగుతుంది అని అంటున్నారు. అలాగే ఇందులో ఇంటర్చేంజెస్ ఎన్ని ఉన్నాయి, మొత్తంగా ఎక్కడెక్కడి నుంచి outer ring road కి మనం వెళ్ళడానికి అవకాశం ఉంది, ఇంటర్చేంజ్ అవ్వడానికి అవకాశం ఉంది అనేది చూస్తే మొత్తం తొమ్మిది ఇంటర్చేంజ్లు ఉంటున్నాయి. అవి కంచికచర్ల, ఆ తర్వాత గంగినేని, మైలవరం, అగిరిపల్లి, పొట్టిపాడు, సలివేంద్రపురం, నారాకోడూరు, పొత్తూరు, పేరుచెర్ల. ఈ తొమ్మిది మండలాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఇంటర్చేంజెస్ అనేవి తొమ్మిది రాబోతున్నాయి. అలాగే సొరంగాలు ఎన్ని, టన్నెల్స్ మొత్తం మూడు సొరంగాలు ఉన్నాయని చెప్పి ఇందులో చెప్తున్నారు. అలాగే బ్రిడ్జిలు ఎన్ని ఉన్నాయి, మొత్తం పద్నాలుగు బ్రిడ్జిలు ఉన్నాయి. అవి కూడా కృష్ణానది మీద రెండు బ్రిడ్జిలతో కలిపి, కృష్ణానది మీద కట్టబోయేటువంటి రెండు బ్రిడ్జిలతో కలిపి మొత్తం పద్నాలుగు బ్రిడ్జిలు దీనికి అనుసంధానమై ఉంటాయి. అలాగే అండర్ పాస్లు, గ్రామాల మధ్యలో ఇబ్బందులు లేకుండా అండర్ పాస్లు ఏవైతే నిర్మిస్తామో వీటిని కింద నుంచి కూడా వెళ్ళడానికి అలాంటివి మొత్తం ఎనభై సారీ డెబ్బై ఎనిమిది అండర్ పాస్లు ఉన్నాయి. అలాగే మొత్తం కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ ఎలా ఉండబోతోంది, నిర్మాణం ఎన్ని భాగాలుగా జరగబోతుంది అంటే మొత్తం పదకొండు ప్యాకేజీల కింద మూడు ఫేజుల్లో మూడు ఫేజుల్లో మొత్తం పదకొండు ప్యాకేజీల కింద ఇది జరగబోతోంది. అన్ని కూడా ఏకకాలంలోనే మొదలయ్యి ఏకకాలంలో ముగిసేలాగా దీనికి ప్రణాళికలు రచిస్తారంటే ఫేజ్ వన్ ఒకసారి స్టార్ట్ చేసి ముగింపు వచ్చిన తర్వాత ఫేజ్ టూ వెళ్ళడం, ఫేజ్ త్రీకి తర్వాత వెళ్ళడం కాకుండా ముందుగానే ఫేజ్ వన్ కి శంకుస్థాపన, ఫేజ్ టూ కి, ఫేజ్ త్రీకి శంకుస్థాపనలు చేసి ఎక్కడెక్కడి నుంచి నిర్మాణాలు మొదలు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఎక్కడా కూడా క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వకూడదు. అట్ the same time ఎక్కడా కూడా దీంట్లో అవినీతికి, అక్రమాలకి ఎటువంటి తావు లేకుండా నిర్మాణ విలువలు ప్రపంచ స్థాయిలో outer ring road అంటే అమరావతి అనేది వెంటనే గుర్తు రావాలి మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు. సో అటువంటి స్థాయిలో దీన్ని నిర్మించాలి అని చెప్పి నిర్మాణం కావాలి అని చెప్పి కోరుతున్నారు. దానికి సంబంధించి ప్రణాళికలు కూడా రచిస్తున్నారు. At the same time so ఇందులో ఎన్ని మండలాలు దీని కిందకు వస్తాయి, ఎన్ని మండలాలు వస్తాయి ఈ outer ring road కిందకి, ఎన్ని మండలాలు గుండా ఇది ఉంటుందనే చూసినప్పుడు Vijayawada north, Vijayawada east, Vijayawada central, Vijayawada west, అలాగే విజయవాడ రూరల్, పెనమలూరు, ఇబ్రహీంపట్నం, తాడేపల్లి, మంగళగిరి, తుళ్ళూరు, తాడికొండ, పెదకాకాని, గుంటూరు ఈస్ట్. మొత్తం ఈ మొత్తం మండలాలన్నీ కూడా దీని కింద వస్తాయి. అలాగే పార్షియల్ గా కలిగి దీంట్లో వచ్చేటువంటి మండలాలు ఏమున్నాయి, అవి కంప్లీట్ గా వచ్చేవి, ఇవి కొద్ది మొత్తం మాత్రమే వచ్చేటువంటివి ఏమున్నాయి పార్షియల్ గా దీనికంటే దూరంలో కాస్త దూరంలో కనెక్టివిటీ ఉండేటువంటివి చూసినప్పుడు విజయవాడ ఇవన్నీ అయిన తర్వాత కంచికచర్ల, జీ కోడూరు, జీ కొండూరు, మైలవరం, అగిరిపల్లె, ఉంగుటూరు, గన్నవరం, కంకిపాడు, దుగ్గిరాల, గుంటూరు వెస్ట్, మేడికొండూరు, పెదకూరపాడు, అమరావతి. ఇవి పార్షియల్ గా వచ్చేటువంటివి. కంప్లీట్ గా వచ్చేటువంటివి పైన చెప్పుకున్నాం ఆల్రెడీ. అలాగే దీనికి నియరెస్ట్ సిటీస్ ఏవే ఉన్నాయి, towns proposed, nearest cities towns proposed ఏమేమి ఉన్నాయి, ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఈ outer ring road ఉన్నాయని చూస్తే తెనాలికి ఏడు కిలోమీటర్ల దూరంలో outer ring road వస్తుంది. అలాగే ఉయ్యూరుకి ఎనిమిది కిలోమీటర్లు, నూజివీడికి పదిహేను కిలోమీటర్లు, నందిగామకి పదహారు కిలోమీటర్లు, గుడివాడకి పద్దెనిమిది కిలోమీటర్లు, పొన్నూరుకి పంతొమ్మిది కిలోమీటర్లు, సత్తెనపల్లికి ఇరవై నాలుగు, చిలకలూరిపేటకి ఇరవై తొమ్మిది, ఏలూరుకి ముప్పై రెండు, మధిర తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లా మధిరకి ముప్పై రెండు కిలోమీటర్లు, నర్సారావుపేట ముప్పై ఐదు కిలోమీటర్లు, బాపట్ల నలభై కిలోమీటర్లు, మచిలీపట్నం నలభై ఒకటి, రేపల్లె నలభై మూడు, తిరువూరు నలభై నాలుగు, జగ్గయ్యపేట నలభై ఐదు, నిజాంపట్నం నలభై ఆరు, కైకలూరు యాభై ఒకటి, పిడుగురాళ్ల యాభై ఐదు, చీరాల యాభై ఏడు, అద్దంకి డెబ్బై రెండు కిలోమీటర్లు, ద్వారకా తిరుమల డెబ్బై మూడు కిలోమీటర్లు, చింతలపూడి డెబ్బై ఐదు కిలోమీటర్లు, వినుకొండ డెబ్బై ఎనిమిది, తాడేపల్లిగూడెం ఎనభై ఐదు, ఖమ్మం ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, ఒంగోలు నూట ఒక్క కిలోమీటర్లు. అంటే అతి దగ్గరగా ఉన్నటువంటిది చూసినప్పుడు తెనాలి ఏడు కిలోమీటర్లు, దూరంగా ఉన్నటువంటిది ఒంగోలు నూట ఒక్క కిలోమీటర్లు outer ring road కి. ఇది లార్జెస్ట్ అనుకోవాలి. సో ఇందులో ఎన్ని కలుస్తున్నాయి? పక్క రాష్ట్రానికి కూడా దీనికి యాక్సెస్ వస్తుంది. ఖమ్మం జిల్లాకి ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. తర్వాత ఇక్కడ ఆల్రెడీ చూసాం మధిరకి, మధిరకి కేవలం ముప్పై రెండు కిలోమీటర్లు ఉంది. తర్వాత ఆఖరికి తాడేపల్లిగూడెం, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా కూడా మనకు అందులో కలిసిపోయింది. అంటే నేను ఉమ్మడి ఆ ఇవి చూస్తున్నానండి, నాకు కొత్త జిల్లాల పేర్లు పూర్తిగా మైండ్కి ఇంకా ఎక్కలేదు. ఇదేంటి జర్నలిస్ట్ ఏంటి మాత్రం గుర్తుపెట్టుకోకుండా ఎలా అని మీరు దయచేసి తప్పుగా భావించొద్దు. ఉమ్మడి పదమూడు జిల్లాలు మాత్రమే నాకు మైండ్లో అలా ఫిక్స్ గా ఉండిపోయాయి. దాన్ని ఇప్పుడు నేను మార్చుకునేటువంటి ప్రయత్నం చేయను, అనేది భావించకండి. సో ఇక్కడ మనకి తాడేపల్లి కూడా వచ్చేసింది, ఆ తర్వాత జగ్గయ్యపేట వచ్చింది, ఆ తర్వాత మధిర అది పక్క రాష్ట్రానికి సంబంధించి చూసాం, ఏలూరు వచ్చేసింది, ఆ గుంటూరు, కృష్ణ, మొత్తం ఎలా ఉందో చూడండి కనెక్టివిటీ అనేది. సో ఒక్కసారిగా కనెక్టివిటీ పెరిగి మొత్తం అందరికి యాక్సెస్ వచ్చింది అంటే ఎవరు ఆపగలరండి అభివృద్ధిని? ఎవరు ఆపగలుగుతారు అసలు? మచిలీపట్నం పోర్టుకి అంత దగ్గరగా కేవలం ఎక్కడ దాకా ఉంది మచిలీపట్నాన్ని తీసుకున్నప్పుడు కేవలం నలభై ఒక్క కిలోమీటర్లు. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోయి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా పెరుగుతాయి, దానివల్ల అభివృద్ధి ఎలా ఉండబోతోంది ఈ outer ring road ఒక్కసారి ఆలోచించండి. ఇక దీనికి తోడుగా విమానాశ్రయాల నిర్మాణం, విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది ఎక్స్పాన్షన్ అయ్యి పూర్తి స్థాయిలో దాని సేవలు అంతర్జాతీయ విమానాశ్రయంగా అది రూపొంది ట్రాఫిక్ అది పెరిగింది అంటే ఎవరు ఆపగలుగుతాం చెప్పండి అమరావతి అభివృద్ధిని? ఇది ఒక విజనరీకి ఉన్నటువంటి ఆలోచన. మరి మన ప్రిజనరీలు ఉంటారు, లేని ఇన్నర్ రింగ్ రోడ్ లో కేసు పెట్టి జైల్లో పెడదాం అనుకుంటారు, అలైన్మెంట్ అయిపోయింది అదైపోయింది అని చెప్పి. లేనిది అసలు ప్రపోజ్డ్ గా కూడా లేనటువంటిది. మరి ఏమనాలి వాళ్ళని? ఉన్న ఎయిర్పోర్ట్ ని పక్కన పెట్టేసి కొత్త ఎయిర్పోర్ట్ కి మాకు ఇచ్చేయండి అంటాడు ఇంకో పెద్ద మనిషి. అన్ఫార్చునేట్లీ ఇద్దరు ఏ వన్ ఏ టూ ఇలా ఉంటాయి వాళ్ళవి. So Amaravati outer ring road అనేది డెఫినెట్ గా రాష్ట్రానికి మనం అంటే ఎగ్జాజరేషన్ అని కాదండి, కొన్ని కొన్ని నిర్మాణాలు చరిత్రని మార్చేస్తాయి, పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఆ భౌగోళిక స్వరూపాన్ని మార్చేస్తాయి. హైదరాబాద్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటారా outer ring road మొత్తం అంతా కూడా ఆ వలయం అలా వచ్చింది అంటే ఎలా ఉండబోతోంది అనేది? outer ring road అవడం అంటే ఆ రోడ్డు మీద ప్రయాణం ఒకటే కాదు, దానికి కనెక్టివిటీ ఉంది అంటే దాని చుట్టుపక్కల కొన్ని కిలోమీటర్ల వరకు కూడా జనజీవనం అనేది పూర్తి స్థాయిలో ఇంప్రూవ్ అవ్వడం. ఇప్పుడు ఆదిభట్ల అనేటువంటి ఒక విలేజ్ ఉందండి హైదరాబాద్ లో, outer ring road కి కొన్ని కిలోమీటర్ల దూరం అంతే, మేబీ మేబీ ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుందేమో. ఆదిభట్ల అనేది ఒక ఎస్ఈజెడ్, స్పెషల్ ఎకనామిక్ జోన్. అక్కడ IT కంపెనీలు పెట్టారు. దాని చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ రంగం, నిర్మాణ రంగం ఏ విధంగా వచ్చింది, వ్యాపార రంగం ఏ విధంగా డెవలప్ అయ్యింది, ఇవన్నీ ఒకసారి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. దానివల్ల భూముల విలువ కూడా పెరుగుతుంది, ప్రమాణాలు పెరుగుతాయి. ఇదెందుకు పట్టించుకోరు ఎవరు కూడా? ఎయిర్పోర్ట్ వస్తే ఏమన్నా ఆస్తులు పెరుగుతాయా అన్నారు. ఎంతమంది ఎయిర్పోర్ట్ దగ్గర ఆస్తులు అమ్ముకొని దానికి వచ్చిన దాన్ని దాని మీద కంపన్సేషన్ తీసుకుని వేరే చోటకి వెళ్ళి కొన్ని వందల ఎకరాలు కొనుక్కున్నారు. ఇవి ఎవరికి అవసరం లేదే. రాజకీయం చేసేయాలి. ఏదైనా వస్తుంది అంటే దుర్మార్గంగా దాని మీద రాజకీయం చేసి బురచలేయాలి ముందు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మంచిది, పదిహేడు మెడికల్ కాలేజీలు అన్న ఆలోచన మాత్రమే మంచిది. కానీ ఆయన దాన్ని రాజకీయంగా వాడుకున్నాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు నిజంగా Andhra Pradesh కి వచ్చాయా? వచ్చాయా అసలు? సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని, గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh నేను క్వశ్చన్ చేస్తున్నా ఇప్పుడు. నాకు చెప్పండి, మీ దగ్గర ఉన్న రాష్ట్రాల నుంచి నిజంగా వచ్చాయా ప్రపోజల్స్? పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలు అయిపోయాయి ఇక్కడ ఏమన్నా? ప్రజల ముందు వాస్తవాలు పెట్టండి. అక్కడ ఆలోచన మాత్రమే మంచిది, ఆచరణలో లేదు. ఇక్కడ ఆలోచన ఆచరణ రెండూ కనిపిస్తున్నాయి. దానికి ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. ఐకానిక్ బ్రిడ్జ్ కడితే ఏమైనా అవుతుందంటే దుర్గం చెరువు మీద పని పాట లేకుండా కట్టాడు బ్రిడ్జ్ కేటీఆర్. వెళ్ళి ఒకసారి చూడండి దానివల్ల అక్కడ ఏం జరుగుతుందో. కేటీఆర్ చాలా మంది అన్నారు, ఏ ఎందుకు అక్కడ బ్రిడ్జ్ కట్టడం అని చెప్పి. చుట్టూ తిరిగి రావాల్సినటువంటి ఆరు కిలోమీటర్లు, ఆరు దాదాపుగా ఆరు కిలోమీటర్లు ఆ ట్రాఫిక్ క్లియర్ అయింది. నగరంలో ఒక ఐకానిక్ నమూనా అనేది నిలిచింది. అక్కడి నుంచి చూడడానికి ఒక వ్యూ పాయింట్ లాగా ఉండింది. అంటే వెధవలు కొంతమంది వేరేగా వాడుతున్నారు, అది వేరే విషయం. ఆ ట్రాఫిక్ పెరగడం వల్ల హైటెక్ సిటీకి ఇటు జూబ్లీ హిల్స్ కి కనెక్టివిటీ పెరిగింది. ఫ్లైఓవర్ వేయడం వల్ల ట్రాఫిక్ సమస్య తీరింది. దానివల్ల అంటే వర్షాకాలం వస్తే అది వేరే విషయం అనుకోండి, కింద నుంచి వెళ్ళే ట్రాఫిక్ కి ఈ పైనుంచి ఇది తీరింది. సో కొన్ని కొన్నింటిని ముందు అనిపించినప్పటికీ మిగతా అన్ని తర్వాత తర్వాత సెట్ అవుతాయి. ఇలాంటి విషయాల్లో కొన్ని విషయాల్లో సపోర్ట్ చేయొచ్చు వాళ్ళు చేసినటువంటి మంచి పనులు, మిగతా అన్ని పక్కన పెట్టచ్చు. ఇలాగే ఏ పాలకుడైనా సరే ఇగో ఈ నిర్మాణం జరుగుతోంది అన్నప్పుడు దీనివల్ల ఇది గేమ్ చేంజర్ అవుతుంది. ఇప్పుడు ఏమైంది? పశ్చిమ గోదావరి, కృష్ణ, గుంటూరు, ఒంగోలు, అంటే మన ప్రకాశం జిల్లా, గుంటూరు, ప్రకాశం, ఒంగోలు ఈ ఏరియాలు కాకుండా పక్కన ఉన్నటువంటి మళ్ళీ ఖమ్మం డిస్ట్రిక్ట్ పక్క రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు కలిసి వచ్చాయి ఇందులోకి? ఒక మేజర్ పోర్ట్ వచ్చింది. రేపొద్దున్న ఇది కనెక్టివిటీ పెరిగింది అంటే రైల్వే లైన్లు వేసుకుని రైల్వే కూడా పెరుగుతుంది, రైలు మార్గాలు కూడా మనకు పెరుగుతాయి, పోర్టుకు వెళ్లాల్సిన రైలు మార్గాలు కానీ ఇవన్నీ కూడా అవి పెరుగుతాయి. outer ring road ఎక్కితే చాలరా మనం అక్కడికి ఇంత ఇంత తొందరగా వెళ్ళిపోవచ్చు అనేది ఒక ఒక టైం లిమిట్ అనేది మనకి తగ్గుతుంది, ట్రావెల్ చేసేది ప్రయాణం ఈజీ అవుతుంది. ఇంకా మరి ఇన్నున్నాయి దీంట్లో. దీనివల్ల రాష్ట్రానికి ఆదాయం పెరిగేటువంటి మార్గాలు మాత్రమే కాదండి, మన ఆదాయం కూడా పెంచుకోవడానికి మనకంటూ కాస్త టైం కూడా కలిసి వస్తుంది. షార్ట్ కట్స్ కాదు ఇవి, డెఫినెట్ గా షార్ట్ కట్స్ కాదు. సో వైసీపీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి అంటే ఇగో ఇందులో ఇన్ని కోట్లు మేసేశారు, అది ఇంకా స్టార్టే కాలేదురా నాయన, మీరు మేయడానికి తోయడానికి ఇందులో ఏం లేదు. ఈ ఈ అబద్ధపు రాతలు అబద్ధపు వార్తలు వీళ్ళు చెప్తున్నారు అనుకోండి, ప్రజలకి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను, దయచేసి తప్పుడు వార్తలు కనుక వీళ్ళు ఎవరన్నా మీకు స్ప్రెడ్ చేసేటట్టయితే ఏ మాత్రం మొహమాటం లేకుండా అస్సలు సంకోచించకుండా ఎడంకాలు చెప్పు తీసుకుని కొట్టేసేయండి వాళ్ళని. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. వాళ్ళు మీ మీద చెయ్యెత్తారనుకుంటే మళ్ళీ ఇంకోటి పేకండి. మీరు సైలెంట్ గా ఉన్నంతసేపు ఈ తప్పుడు వార్తలు ఇలాంటి వాటి మీద outer ring road కావచ్చు, అమరావతి కావచ్చు, మిగతా వాటి ప్రోగ్రామ్స్ మీద కావచ్చు, అబద్ధ ప్రచారం వీళ్ళు చేస్తూ ఉంటారు. చేసినంతకాలం మీరు నోరెళ్ళ పెట్టుకుని అబ్బా ఇది అబద్ధమా మనకి తెలియలేదా అనుకుని ఉంటే ఏమీ కాదు. యారా నీకు బుద్ధి జ్ఞానం ఉన్నాయా అని చెప్పి లాగి ఒకటి పీకితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. వాళ్ళని కొట్టారన్న కోపంతో మిమ్మల్ని కొట్టడానికి వస్తారా? మళ్ళీ కొట్టండి. ఒరే నాయన మనకి కొడుతున్నారా నాయన, వీళ్ళకి నిజాలు తెలిసిపోయినట్టున్నాయని పిల్లిలా పారిపోతారు. ప్రజలందరూ దయచేసి అర్థం చేసుకోండి. సో అమరావతి నగరం Andhra Pradesh రాష్ట్రానికి ఎంత ఇంపార్టెంటో, అమరావతి నగరానికి, అమరావతి చుట్టుపక్కల వచ్చేటువంటి ఈ మొత్తం outer ring road అనేది అమరావతికి మాత్రమే కాదు, అది కూడా దాదాపు ఐదారు జిల్లాలకి గేమ్ చేంజర్ అయిపోతుంది. పొద్దున్న ఎకానమీలో కీ రోల్ అది ప్లే చేస్తుంది, మీరు చూస్తూ ఉండండి. సో దీని మీద మీకు ఇంకేమైనా అనుమానాలు కానీ, లేదు లేదు పవన్ దీంట్లో మాకు ఇగో ఈ ఈ కొన్ని సందేహాలు ఉన్నాయి, లేదు దీని మీద ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది మాకు, దీనివల్ల ఇగో ఇవి కూడా జరుగుతాయి, ఈ లాభాలు కూడా ఉన్నాయి అనేవి ఏమైనా ఉంటే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు కామెంట్ చేయకపోతే నేనేదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా నా అనాలిసిస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనిపిస్తుంది తప్పితే మీ ఇది నిజంగా ఇందులో తప్పొప్పులు మీరు ఎంచుతున్నారా లేదా, ఎందుకంటే నేను నేనేమి పెద్ద పండితుడిని నేను చెప్పుకోను, అన్నీ నాకు మాత్రమే తెలుసు అని నేను అనుకోను. నాకు ఉన్నటువంటి పరిజ్ఞానంలో నేను మీకు అందించాల్సినటువంటి వార్తలు నేను అందిస్తున్నాను. దాని మీద మీ అభిప్రాయం తెలియచేయకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనుకోవాలి. ఏదైనా పూర్తి స్థాయిలో నేను మీకు నచ్చలేదు, నేను చెప్పేది నచ్చలేదని అని అనుకోవాలి, లేదు నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని అనుకుని మొండి ధైర్యంతో ముందుకు వెళ్ళిపోవాలి. ఈ రెండు మంచివి కాదు, ఈ రెండు కూడా మంచివి కాదు. సో ఒక్క సెకండ్ మీరు కేటాయించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. దాని ద్వారానే నేను నన్ను పెంచుకోవడానికి, నేను నన్ను మార్చుకోవడానికి, ఇంకా ఏమన్నా అనాలిసిస్లో ఇంకా ఏమైనా చేంజెస్ కావాలని తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఛానల్ గ్రోత్కి కూడా అది ఇంపార్టెంట్. సో దయచేసి కామెంట్స్ చేయండి. మీరు ఎన్ని వీడియోస్ చూస్తారో నాకు తెలియదు. పెట్టిన ప్రతి వీడియోని మీరు చూడాలి అని నేను కోరుకోవడంలో తప్పులేదు. చూసే తీరిక మీకుంటే మీరు డెఫినెట్గా ఆ రోజుకి చూస్తారు, లేదు అంటే తర్వాత రోజు ఎప్పుడైనా చూస్తారు. కానీ మీ అభిప్రాయం అనేది, ప్రజల యొక్క అభిప్రాయం అనేది మిగతా వాళ్ళతో నాకు సంబంధం లేదు, నాకు మాత్రం చాలా ఇంపార్టెంట్. సో దయచేసి కామెంట్స్ చేయండి, మీ అభిప్రాయాలను తెలియచేయండి. చూస్తూనే ఉండండి. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. నేను మీ Pavan Krishnamurthy with Icon News.